సైకిల్ మీద సాగే సేవాయాత్ర. ఒకప్పుడు పెట్టి సైకిల్ మీద పెట్టుకుని ఎండనక వాననక ప్రతి గడపకు తిరిగేవాడినాను. ఆ సాయంత్రం సూర్యుడు పంచానికి పరిపూర్ణనక వాననక ప్రతి గడపకు వెళ్ళి పలకరించే వైద్యులను మనం చూసేవాళ్ళం. రోగి దగ్గరకు డాక్టర్ వెళ్ళడం అనేది ఆ రోజుల్లో ఒక గొప్ప మానవీయ విలువ. ఆపదలో అండగా నిలిచే ప్రాణదాత. అర్ధరాత్రి వేళ ఎవరికైనా ఒంట్లో నలతగా ఉన్నా లేదా ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినా గ్రామస్తులకు ముందుగా గుర్తొచ్చేది ఆ ఊరి డాక్టర్ గారే. కిలోమీటర్ల దూరంలో ఉండే ఆసుపత్రులకు వెళ్ళేలోపు ప్రాథమిక చికిత్స అందించి ప్రాణాలు నిలబెట్టే తొలి ఆశ కిరణం ఆయనే. నేటి కాలంలో పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులు ఉండొచ్చు, కానీ గ్రామీణ వైద్యులు కష్టకాలంలో చూపించే ఆ మానవత్వం మరియు అంకితభావం ఎప్పటికీ వెలకట్టలేనివి. వారు చేసే సేవ ఆ గ్రామ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేస్తుంది.